మరోవైపు సందడి వెరసి చిత్రాలలో అయితే పెద్ద పండగ వాతావరణమే నెలకొందని చెప్పుకోవచ్చు. రేపు జరగబోయేటటువంటి ఏదైతే Janasena పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఉన్నాయో ఈ వేడుకలకు సంబంధించి ఇప్పటికే నలుమూలల నుంచి కూడా పెద్ద ఎత్తున అయితే ఈ ప్రాంతానికి అయితే చేరుకోవడం జరిగింది. జన సైనికులు, వీర మహిళలు కూడా ఈ ప్రాంతానికి చేరుకుంటున్నారు. అలాగే పలువురు ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఇప్పటికే ఈ ప్రాంతాన్ని అయితే పరిశీలించిన పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నలుమూలల నుంచి 10 నుంచి 12 లక్షల మంది జనాభా ఈ ప్రాంతానికి వచ్చేటటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేశారు. 2000 మంది పైచీలకు పోలీసులు అయితే దీనికి పటిష్టమైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేయడంతో పాటు 70 సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేశాడు. 2 కమాండ్ కంట్రోలింగ్ సెల్ ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఆ 2 కమాండ్ కంట్రోల్ సెల్ ద్వారా కూడా పూర్తిగా అక్కడ నుంచి జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా క్షుణ్ణంగా గమనించేటటువంటి పరిస్థితి ఉంది. అయితే మనతో పాటు రాష్ట్ర డాక్టర్ సెల్ మహిళా నాయకురాలు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మేడం నమస్తే, రేపు జరిగేటటువంటి సభ ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
రేపు Janasena ఆవిర్భావ దినోత్సవం మరి 11 వసంతాలు పూర్తి చేసుకుని 12వ సంవత్సరంలో అడుగు పెడుతున్నాము. అయితే ఈ వేదిక నుంచి రేపు మా నాయకుడు ఏం మెసేజ్ ఇస్తాడా అని చెప్పి ఒక్కొక్కడికి కూడా గుండెల్లో ఇలా హార్ట్ బీట్ ఎలా అయితే లబ్ డబ్ అని కొట్టుకుంటుందో ఆ విధంగా ప్రతి ఒక్కరికి ఎదురు చూస్తున్నారు. అంతేకాకుండా చాలా పండగ వాతావరణంలో మరి ఈ మా జన సైనికులు కానీ వీర మహిళలు కానీ ఎక్కడెక్కడి నుంచో రాయలసీమ నుంచి, ఉత్తరాంధ్ర నుంచి, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి, తూర్పు గోదావరి జిల్లా నుంచి, కోనసీమ జిల్లా నుంచి మరి భారీ ఎత్తున తరలి వస్తున్నారు. అంతేకాకుండా తెలంగాణ నుంచి కూడా చాలా మంది మరి ఈ వేదికకి చేరారు. అయితే ఒక చాలా మంచి మెసేజ్ ఇవ్వాలి. ఈరోజు మా అందరికీ కూడా చాలా మంచి పండగ వాతావరణం. ఏ ద్వారంపూడి, ఆ రోజు ఇదే సభా వేదిక దగ్గర నుంచి మా అధినాయకుడు సవాల్ చేశాడు, ప్రభుత్వం చేసి తీర్చి చూపిస్తామని. ఇవాళ మేమందరం పండగ వాతావరణంలో ఉన్నాం. ఏ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, నీ అంతు చూసేదాకా వదలం, కబడ్దార్. జై Janasena, జై హింద్.
Janasena పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు అయితే దాదాపు 10 నుంచి 12 లక్షల వరకు అయితే రానున్నారు. దానికి సంబంధించినటువంటి అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేశారు. అయితే ప్రస్తుతం ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటంటే ఇక్కడ వేరువేరుగా వారికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. అయితే 10 నుంచి 12 లక్షలు కాకుండా ఇంకా పైచీలకు వస్తారని అంటున్నారు. ఎంతవరకు వస్తుంది?
యాక్చువల్లీ అయితే ఇప్పుడు ఈ ఆవిర్భావ సభ అనేది ఒక పండగ వాతావరణంలో మా అధినాయకుడు 14 సంవత్సరాల కష్టం ఇది. అంతేకాకుండా అంటే ముందు అని కాదు, అప్పటి నుంచి కూడా మా అధినాయకుడు కష్టం ఇది. మా అధినాయకుడు బాటలో జన సైనికులు కానీ వీర మహిళలు కానీ ఉర్రూకలూగుతూ 10 నుంచి 12 లక్షలు ఏంటండి, ఇంకా పైచిలకు రావచ్చు, అందులో సందేహం ఏమీ లేదు. కానీ దానికి తగ్గ భారీ ఏర్పాట్లు ప్రతి కమిటీలు కూడా వేసి హైవే దగ్గర నుంచి కూడా ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా, ఎండ దెబ్బ తగలకుండా ఎక్కడికక్కడ పుచ్చకాయలు స్టాల్స్, ఫ్రూట్స్, వాటర్ డిహైడ్రేషన్ అవ్వకుండా రీహైడ్రేషన్ అవటం కోసం ORSL packets, అంతేకాకుండా ఫుడ్ ప్యాకెట్స్, మరి అన్ని విధాలుగా కూడా అధినాయకుడు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా భయపడకుండా ఎర్ర తుమాలు మెల్లో వేసుకుని ప్రతి ఒక్కరు కూడా కంగు కంగుమని ఆవిర్భావ సభకు రాబోతున్నారు.
మేడం గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్కరి కోసం, ప్రతి ఒక్కరు అభ్యున్నతి కోసం పాటుపడుతున్న వ్యక్తి. అటువంటి వ్యక్తి పైన కొంతమంది ప్యాకేజీ స్టార్ కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు. దాన్ని ఏ విధంగా చూస్తున్నారు?
పవన్ కళ్యాణ్ గారిని ప్యాకేజీ స్టార్ అనడానికైనా, లేకపోతే మా అధినాయకుడి యొక్క కుటుంబ సభ్యుల మీద మాట్లాడినా కూడా ఆ మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఒక వీపీస్, వాళ్ళకేమీ తెలియక వాళ్ళు అన్ని ప్యాకేజీలు తీసుకుంటారు కాబట్టి వాళ్ళు ఆ విధంగా ప్రవర్తిస్తారు. కాబట్టి ఆ మనోవేదన పేటిఎం బ్యాచ్లు అందరూ కూడా వాళ్ళు మా అధినాయకుడు కాలు గోట్లో ఉన్న మట్టి అను రేణువులో కూడా ఎవడో సరిపోడు.
మొత్తం చూస్తుంటే లక్షలాది మంది ఈ ప్రాంతానికి తరలి వచ్చేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో జన సైనికులు అందరూ కూడా సురక్షితంగా గమ్యాలకు చేరే వరకు, చివరి వ్యక్తి కూడా గమ్యాలకి చేరే వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా క్షుణ్ణంగా వారిని కనిపెట్టుకుని ఉండాలంటూ కూడా పవన్ కళ్యాణ్ ఇప్పటివరకే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా ఏదైతే చిత్రాడ వద్ద ఉన్నటువంటి సభా వేదిక ఉందో, సభా వేదిక ఏదైతే పూర్తిగా కూడా కోలాహలమైన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో దోంపూడి చేసినటువంటి వ్యాఖ్యలకి ఏదైతే Janasena వీర మహిళ అయితే సరైన జవాబు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది అనుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ సాయి చందు, చిత్రాడను.